Desember 15వ తారీఖు సోమవారం రోజున సింహరాశి వారికి మీ మాటలే మీకు ప్రమాదకరంగా మారిపోతాయి. ఇంతకీ Desember 15వ తారీఖు సోమవారం రోజున ఈ యొక్క సింహరాశి వారికి వారి మాటలే వారికి ఏ విధంగా శత్రువుల్లాగా మారుతాయి, అలానే సింహరాశిలో జన్మించిన వ్యక్తుల
శివశక్తి జ్యోతిష్యాలయం, ఇండియన్ ఫేమస్ ఆస్ట్రాలజర్. సమస్య మీది, పరిష్కారం మాది. ఫోన్ ద్వారా పరిష్కారం తెలుపగలరు. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, వివాహం, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, భార్యాభర్తల సమస్యలు, సంతానం, శత్రుబాధలు, స్త్రీ పురుషుల లైంగిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకు అయినా 100% పరిష్కారం చేయగలరు. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మీకున్న ప్రతి సమస్యలు తొలగిపోతాయి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 7993422886.
ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, అలానే వీరు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి శని 11వ ఇంట్లో ఉండటం వల్ల మీ లక్ష్యాలు నెరవేరే అవకాశం చాలా వరకు ఉన్నాయి. మీ ప్రయత్నానికి సరైన సమయం కూడా దక్కుతుంది, సరైన ఫలితం దక్కుతుంది. రాహువు 12వ ఇంట్లో ఉండటం వల్ల గేమ్స్లో కావచ్చు, ఇలాంటివి మీకు అనుకూలంగా ఉన్నాయి. ఉద్యోగంలో ఉండేవారికి మొదటి 6 నెలల నుంచి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులకి సరైన అవకాశాలు లేకపోవటం, అలానే ఇదివరకు మీకు ఏదో ఒక సమస్య రావటం, అలానే మీకు వచ్చే జీతం అనేది సరిపోకపోవటం, చాలా తక్కువ జీతం అనేది మీరు అందుకోవటం, ఇలాంటివి ఏవైతే చూసారో అది ఈ సమయంలో అయితే తొలగిపోబోతూ ఉంది. మీకు సరి అయిన శాలరీ రావటం, శాలరీ పెరగటం ఇలాంటివి మీకు వచ్చే అవకాశం ఉంది. మంచి శాలరీని అందుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. మునుపటి కంటే మంచి మంచి ఫలితాలను అయితే ఈ యొక్క రాశి వారు పొందబోతూ ఉన్నారు. సరి అయినటువంటి శాలరీ అందుకోవటం అంటే మీరు చేస్తున్న ఉద్యోగంలో జీతం పెరిగే అవకాశం ఉంది. మీ సీనియర్స్ మీ యొక్క ప్రమోషన్స్ని ప్రశంసిస్తారు. అలానే మీరు ఏదైనా ఆలోచన ఉంటే ప్రాజెక్టు పనిలో ఏదైనా కొత్తగా ఆలోచన చేసి ఉంటే దానిని ఇతరుల ముందు ఎక్స్ప్లెయిన్ చేయటానికి భయపడకండి. ధైర్యంగా మీరు ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటున్నారో అది చేసేయండి. ఖచ్చితంగా దానివల్ల మీకైతే ప్రయోజనాలు అనేవి ఉంటాయి. అంతేకాదు దానివల్ల మంచి ఫలితం కూడా ఉంటుంది. దానివల్ల మీరు ఏదైనా అంటే సాధించగలమని ధైర్యం ఉంటుంది. మీ యొక్క సీనియర్స్తో మంచి అభినందనలను కూడా అందుకుంటారు.
సెప్టెంబర్ అలానే అక్టోబర్ ఈ 2 నెలల్లో చిరకాలంగా నిలిచిపోయేటటువంటి ఒక కళని మీరు అందుకుంటారు. అంటే ఒక ఉద్యోగంలో మీరు స్థిరపడతారు. ఎప్పటి నుండో ఉండేటటువంటి ఒక ఆశ నెరవేరుతుంది. ఈ సమయంలో మీ యొక్క అంతేకాదు, ఈ సమయంలో మీరు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో అది చేసి తీరుతారు. వీరి ధైర్యానికి, వీరి సాహసానికి, అలానే వీరి పనితీరుకు ఎవరైనా మెచ్చుకొని తీరవలసిందే. వీరి పనితీరు అనేది చాలా చక్కగా ఉంటుంది. వీరి పనితీరు అనేది అందరినీ ఆకట్టుకునేలాగా చాలా చక్కగా అద్భుతంగా ఉంటుంది. అలానే వీరు ఎప్పుడైనా సరే, ఎటువంటి సమయంలో అయినా సరే వీరు దేన్నైనా ఛాలెంజ్గా తీసుకుంటూ ఉంటారు. వీరి అంటే ఎప్పటి నుండో ఏదైనా ఒక ఆలోచన ఉన్నా సరే ఈ సమయంలో అమలు పరుస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరు అందరినీ కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అంటే అందరూ మనవారే కదా అని చెప్పి అందరినీ ఎక్కువగా నమ్ముతారు. కొన్ని విషయాలలో ఆవేశంలో నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచించకుండా ఆవేశంలో తీసుకునే నిర్ణయాల వల్ల మాత్రం వీరికి సమస్యలు తప్పవు అని గుర్తుపెట్టుకోండి. వీరి ఆవేశము, వీరి కోపం వల్ల చాలా వరకు కూడా సమస్యలు వీరిని వెంటాడుతూ ఉంటాయి. చాలా రకాల సమస్యలు అనేవి వీరిని వెంటాడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి అత్యంత గొప్ప శుభవార్తలు కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ సింహరాశి వారికి కష్టాలైతే కొత్త కాదు. ఎనలేని కష్టాలను వీరు పొంది ఉన్నారు. ఆల్రెడీ ఎన్నో కష్టాలను, ఎన్నో సమస్యలను, అలానే ఎన్నో విధాలైనటువంటి బాధలను వీరు పొంది ఉన్నారు. ఈ సమస్యలు, ఈ బాధలు వీరికైతే కొత్త కాదు. అలానే వీరు ఎంతటి సమస్యనైనా ఎదుర్కొంటారు. వీరి మాట తీరు మాత్రం అందరినీ ఆకట్టుకునేలాగా ఉంటుంది. వీరు చాలా చక్కగా మాట్లాడుతూ ఉంటారు. అందమైన శరీరాన్ని కూడా కలిగి ఉంటారు. పెద్ద కళ్ళను కలిగి ఉంటారు. ఈ కళ్ళు లోతైనటువంటి భావాలను తెలియజేస్తూ ఉంటాయి. వీరి మనస్సులోని మాటలను కావచ్చు, బాధను కావచ్చు, ఎవరూ చెప్పకపోయినా వీరి వైపు, వీరి కళ్ళ వైపు చూస్తే ఖచ్చితంగా కనిపిస్తుంది. వీరి కళ్ళు అలా లోతైనటువంటి భావాలను కలిగి ఉంటాయి. వీరి ముఖ సౌందర్యం, శరీరం అంటే అందం అనేది అందరినీ చాలా చక్కగా ఆకట్టుకుంటూ ఉంటుంది. అంతేకాదు, వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. అలా నమ్మక ద్రోహం కూడా చేస్తూ ఉంటారు. ఎవరినైతే ఎక్కువగా వీరు నమ్మి ఉంటారో వారి వల్ల చాలా వరకు కూడా వీరు మోసపోవటం కానీ, అలానే వీరిని సొంత వ్యక్తులే వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో అలాంటి వ్యక్తులే ఖచ్చితంగా కూడా మోసం చేయటం జరుగుతుంది. అలాంటి మోసాలకి కూడా వీరు గురి అయిపోతూ ఉంటారు. దాని కారణంగా వీరు అంటే ప్రశాంతంగా ఉండలేకపోవటం, మనశ్శాంతిని కోల్పోవటం వంటివి జరుగుతూ ఉంటాయి. అంతేకాదు, వీరి చుట్టూ కూడా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా వరకు కూడా కష్టపడుతూ ఉంటారు. చాలా కష్టపడి అనుకున్నది సాధిస్తూ ఉంటారు. ఎన్నో రకాల అవమానాలను ఎదుర్కొంటారు.
కానీ వీరు ధైర్యాన్ని కోల్పోరు. వీరికి ఉండే తెలివితేటల వల్ల ఎంతటి ఆర్థిక సమస్యలు వచ్చినా వీరు సరి అయిన విధంగా ఎదుర్కొని ధైర్యంగా నిలబడుతూ ఉంటారు. వీరి ధైర్యానికి, వీరి సాహసానికి తప్పకుండా మెచ్చుకొని తీరాలి. వీరికి చాలా గొప్ప ధైర్యం అనేది ఉంటుంది. వీరి ధైర్య సాహసాలు అనేవి ఇతరులకి కూడా ఇన్స్పైర్గా ఉంటాయి. అంటే ఎన్ని కష్టాలు వచ్చినా వీరు ఎంత ధైర్యంగా నిలబడి ఉన్నారు, మేము అలా ఉండాలి అనేటటువంటి ఆలోచన ఇతరులలో కూడా కలుగుతుంది. అలా కలిగేలాగా వీరి ప్రవర్తన అనేది ఉంటుంది. ముఖ్యంగా చాలా హార్డ్ వర్క్ అనేది చేస్తూ ఉంటారు. వీరి కుటుంబంలో వీరికి అవమానం అనేది ఎక్కువగా ఉంటుంది. దాని కారణంగా కూడా వీరు బాధపడుతూ ఉంటారు. అంటే వీరు ఎంత కష్టపడినా వీరి కష్టాన్ని గమనించకపోవటం, గుర్తించకపోవటం, వీరు ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే కానీ ఆ కష్టాన్ని కాస్త కూడా గుర్తించకుండా ప్రవర్తించటం, ఇవి ఖచ్చితంగా వీరిని చాలా బాధ పెడుతూ ఉంటాయి. అలానే వీరు చాలా వరకు కూడా బాధపడుతూ ఉంటారు. మా కష్టాన్ని కాస్త కూడా గమనించట్లేదు, కాస్త కూడా గుర్తించట్లేదు, పైగా మమ్మల్ని తిడుతూ ఉన్నారు అని చాలా వరకు బాధపడుతూ ఉంటారు ఈ రాశివారు. అలానే పిల్లలతో చాలా సరదాగా గడుపుతారు. పిల్లలు చెప్పిన విధంగా, అంటే పిల్లలు చెప్పినట్లు వినట్లేదు అని కూడా వీరి పిల్లలు ఒకవేళ ఉద్యోగానికి వచ్చి వీరి పిల్లలకు ఉద్యోగం రాకపోయినా సరే వీరు చాలా బాధపడుతూ ఉంటారు. అంటే మా పిల్లలకి ఇంకా ఉద్యోగం రావట్లేదు అనేటటువంటి బాధ వీరిలో ఉంటుంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, చాలా సమస్యలే ఉంటాయి. కానీ వీటన్నింటినీ ఆల్రెడీ ఎదుర్కొని ఇక వాటన్నింటినీ కూడా ధైర్యంగా ఎదుర్కొని ఇప్పుడు స్థిరమైనటువంటి స్థాయిలో, అలానే డబ్బుకి ఏ కొరత లేకుండా చాలా సాఫీగా సాగిపోతూ ఉన్నవారు కూడా ఉన్నారు. కానీ అంతకుముందు మాత్రం వారి జీవితంలో జరిగినవి తలుచుకుంటే వారి కళ్ళల్లో నీళ్లు రావటం ఖాయం. అన్ని కష్టాలను ఖచ్చితంగా కూడా ఎదుర్కొని ముందడుగు వేసి ధైర్యంగా నిలబడి ఉన్నటువంటి వ్యక్తులు. ఇలా ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా వరకు కూడా ధైర్యవంతులు అయి ఉంటారు. అయితే వీరికి ఈ కష్టాలన్నీ తొలగిపోయి సూర్యుని అనుగ్రహం అనేది కలిగి వీరు అదృష్టవంతులుగా మారబోతూ ఉన్నారు. సూర్య భగవానుని యొక్క అనుగ్రహం అనేది వీరిపైన సంపూర్ణంగా ఉంది. అలానే సూర్యుడు వీరికి ఈ సమయంలో అనుకూలంగా ఉన్నారు. ఇక వీరికి సూర్యగ్రహం యొక్క అనుకూలత అనేది ఎక్కువగా ఉంది. అలానే సూర్యునికి ఆద్యం సమర్పిస్తే గనక ఇంకా మంచి ఫలితం ఉంటుంది. ఈ రాశ్యాధిపతి అయినటువంటి సూర్యుని అనుగ్రహం అనేది వీరిపైన చాలా ఎక్కువగా ఉండటం వల్ల అనుకూలమైనటువంటి ఫలితాలైతే వీరికి ఉన్నాయి. కానీ కష్టపడితేనే ఫలితం అనేది ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా, డిసెంబర్ 15వ తారీఖు సోమవారం రోజున సింహరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.